సో హాయ్ అండి, లైవ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో లైవ్లోకి అయితే జాయిన్ అయిపోండి. వీలుంటే 10 మినిట్స్ లైవ్ మాట్లాడేసి లైవ్ అయితే ఎండ్ చేస్తాను. సో నేను చెప్పింది మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. So match, so WPL, Tata WPL అంటే ఏంటో తెలుసా? తెలిస్తే కింద కామెంట్ చేయండి. తెలీదు అన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. సో నా వాయిస్ వినపడుతుందా? సో నేను ఎందుకు వచ్చానంటే టాటా WPL అంటే ఉమెన్స్ది, మనకి జెంట్స్ది IPL ఎలానో ఉమెన్స్ అనమాట. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి అండ్ లైక్ బటన్ లైక్ చేయండి. సో ఇప్పుడు హాట్స్టార్లో అయితే లైవ్ వస్తుంది. సో అందుకనే ఒక 10 మినిట్స్ నేను లైవ్లో ఉండి టాస్ పడేంత వరకు మాట్లాడుకుందాము. సో మెయిన్గా నేను మీ అందరికీ, నా వాయిస్ వినపడుతుందా? ఓకే. సో అందరికీ, మీ అందరికీ thank you, thank you, thank you so much. ఎందుకంటే నన్ను ఇంతగా ఆదరించారు. నిన్న నేను చేసిన లైవ్కి, లైవ్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. సో హోమ్ పేజీలో ఫస్ట్లోనే ఉంటుంది. సో ఎంత 4 గంటలు కూర్చుంటే నాకు 4000 గంటలు కంప్లీట్ అయిపోయిందండి. 4331, ఇంకా అది గ్రాఫ్ పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది. అదంతా మీ వల్లే అనమాట. మీరు లేకపోతే నేను లేను. నిజంగా చెప్తున్నా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కళ్ళకి thank you, thank you so much అండి. నన్ను ఇంతగా ఆదరిస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నా ఆనందాన్ని నేను ఎనాలిటిక్స్లో చూసుకుంటే 4000 గంటలు అసలు నేను 8 నుంచి 12 వరకు కూర్చున్నానా అని నాకే అనిపించింది. సో గట్టిగా లైక్లు గుద్దేయండి. సో హార్ట్ సింబల్ ఇవ్వండి. మీ అందరికీ thank you, thank you, thank you so much. నా వాయిస్ వినపడుతుందా? ముందు అది క్లారిటీ ఇవ్వండి. నేను ఇంతసేపు 2 నిమిషాలు మాట్లాడుతున్నాను కదా, అవన్నీ బిస్కెట్ అయిపోతాయి అన్నమాట. ఓకే, సో నా వాయిస్ వినపడుతుందా? సపోర్ట్ కరో. ఓకే, thank you. అమ్మయ్య, హార్ట్ సింబల్ ఇవ్వండి మరి, లైక్ చేయండి. లైక్ చేస్తూ ఉంటే రాజు మీనా సపోర్ట్ కరో. Thank you అండి, thank you so much, thank you. Ravi Gowda hi hi hi. Likes ఇవ్వండి మరి.
ఓన్లీ మెసేజ్లా సపోర్ట్ కరో. సో మ్యాచ్ అయితే హాట్స్టార్లో వస్తుంది. సో నెట్ ఉన్న వాళ్ళు అయితే హాట్స్టార్లో చూడండి, వైఫై ఉన్న వాళ్ళు. లేదు అంటే మన స్టార్ స్పోర్ట్స్ తెలుసు కదా ఆల్రెడీ, సో అందులో రన్ అవుతుందన్నమాట. ఏ thank you thank you thank you so much. అందరు ఎలా ఉన్నారు, అందరు ఏం చేస్తున్నారు? లైవ్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. Thank you so much అండి, ఇంత ఘనంగా సపోర్ట్ చేస్తారని. నేను ఎప్పుడు లైవ్ పెట్టినా భయం వేస్తుంది అనమాట, లైవ్కి వస్తారా రారా, అందరూ బిజీగా ఉంటారు, ఇప్పుడు ఇళ్ళల్లోకి వచ్చే టైము, పిల్లలు మొబైల్ యూజ్ చేసుకునే టైము. సరే అయితే నా సబ్స్క్రైబర్లు చాలా మంచి వాళ్ళండి. ఎంత మంచి వాళ్ళంటే నేను పెట్టిన ప్రతి video thank you. First like, నాకు ఏంటో లైక్స్ అన్నీ స్లోగా వస్తున్నాయండి. బట్ ఉమెన్స్ క్రికెట్ ఈసారి స్మితా మదన తెలుసు కదా, మొన్న మ్యారేజ్ బ్రేక్ అయిపోయింది. సో అదంతా మనకి పర్సనల్ విషయాలు మనకి ఎందుకు వదిలేయండి. బట్ ఇప్పుడు ముంబై కను RCBకి వస్తుంది. ఫస్ట్ మనం గెలవాలి, మనం సక్సెస్ అయితే ఎస్. బట్ అదెంత ఇంపార్టెంటో మీరు కూడా నాకు అంతే ఇంపార్టెంట్. సో ఇవాళ నుంచి అయితే WPL start అవుతుంది 2026. సో అందుకనే పెట్టానన్నమాట. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఇక నుంచి మనం దంచి కొట్టేద్దాము. ఈ టైంలో ఒక్క హాఫ్ అన్ అవరేనండి, ఒక్క హాఫ్ అన్ అవరే నేను లైవ్లో ఉంటాను. డైలీ మాట్లాడుకుందాం. అండ్ వాళ్ళు గెలిచినవి ఓడిపోయినది ఎట్లా ఆడేది, నా ఛానల్ మొత్తం జెంట్సే చూస్తారు కాబట్టి నో ప్రాబ్లం. మీతో మాట్లాడుతుంటుంటే వావ్ thank you. ఇది ఈ సపోర్ట్ కావాలి, ఇది ఉంటే చాలండి. మీతో నేను మాట్లాడటానికి ఎనర్జీ వస్తుంది. చూడండి ఎంత గట్టిగా మాట్లాడుతున్నానో. అది ఈ లవ్ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలండి నిజంగా. మీరు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైవ్కి వెళ్ళి లైవ్ చూడండి. అస్సలు మొన్న చేసిన లైవ్ మామూలు విషయం కాదండి, నా లైఫ్లో మర్చిపోలేని రోజు అనమాట. నిన్ననే అనుకుంటా కదా, నిన్న మొన్న. Thank you so much అండి. కొత్త వాళ్ళు జాయిన్ అవుతే వాళ్ళకి ఏం అర్థం కాదనమాట. ఇప్పుడు నాకు 4000 వ్యూస్ వచ్చినాయి కదా, సో ఇప్పుడు సబ్స్క్రైబర్లు కావాలి నాకు. ఇప్పుడు నాకు 170 ఉన్నారండి కరెక్ట్గా. మీరు వెళ్ళి చూడండి. నిజంగా నన్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని నేనైతే వమ్ము చేయనండి. మీ రీల్స్ నైస్ రమ్య గారు, thank you అండి. చూసారా, ఈ అభిమానం చాలండి నాకు. ఈ యొక్క అభిమానం ఉంటే ఇక దూసుకెళ్ళిపోవచ్చు అనమాట. నేను లైవ్కి వచ్చేటప్పుడు పిచ్చి పిచ్చిగా రానండి, ఏదైనా కంటెంట్ ఉంటే, ఏదైనా విషయం ఉంటే తప్ప. గుడ్ ఈవినింగ్ అండి రవి గారు. ఏదైనా కంటెంట్ ఉంటే తప్ప నేను రానండి. నాకు నా మనసులో ఏదైనా విషయాలు చెప్పాలి అనుకుంటే మీతోనే షేర్ చేసుకుంటా. టీ తాగారా? తాగానండి. ఇప్పుడు మార్కెట్కి కూడా వెళ్ళొచ్చాను. సో ఒక హాఫ్ అన్ అవరా? ఓకే, ఇప్పుడు 6:42 అయింది కదండి.
కొంచెం ఒక 10 నిమిషాలు లైవ్లో ఉంటాను, తర్వాత లైవ్ ఎండ్ చేస్తాను. ఈ లోపల జాయిన్ అయిపోండి. నాకు మెయిన్ మీరు సపోర్ట్ ఉంటే ఎక్కడికైనా ఏదైనా చేయగలను అని నేను అసలు చూడండి, మీరు కొత్త వాళ్ళు చూస్తున్నారు కదా, వాళ్ళకి ఏం అర్థం కాదు. మీరు వెళ్ళి నా ఛానల్ని చూడండి, అందులో నేను ఓన్ వాయిస్తోనే పెట్టాను. ఏది ఒక్క షార్టో రెండో. ఇప్పుడు నాకేంటంటే సబ్స్క్రైబర్లు కావాలండి. వ్యూస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు 170 మెంబర్స్ నాకు సబ్స్క్రైబర్లు ఉన్నారు. అది నేను ఓన్గా నేను తెచ్చుకున్నవేనండి. ఏవో ఇవి ఇప్పుడు స్పామ్ ఉంటాయి కదా, అవన్నీ పోగా నాకు 170 ఉన్నారు. కావాలంటే నిన్న మొన్న లైవ్ చేసింది చూడండి, మీకు అర్థమవుతుంది. అందులో నేను ఏం మాట్లాడాను ఏంటి, ఎంతమంది కనెక్ట్ అవ్వరండి అసలు. మీ ప్రేమ అభిమానానికి ఇంతకంటే ఏం కావాలండి. నా ఛానల్ని మొత్తం జెంట్సే చూస్తారండి. నిజంగా నేను అనాలిటిక్స్లో చూస్తే అసలు జెంట్స్ 75% ఉన్నారండి. అసలు ఏమన్నా హిస్టరీనా అండి. నిజంగా కష్టపడే వాళ్ళని సపోర్ట్ చేయడంలో మనం అనుకుంటాం. చాలామంది ఇప్పుడు నేను లేడీస్ కూడా చెప్తున్నాను, 40% లేడీస్ కూడా ఉన్నారు కదా, లేడీస్ కూడా చూడండి. మనం మాట్లాడే పద్ధతి, మనం ఉండే విధానాన్ని బట్టే అవతల వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇస్తారు. ఇది మాత్రం 100% నిజమండి. మనం మాట్లాడే పద్ధతి మంచిగా ఉందనుకోండి, అవతల వాళ్ళకి కూడా నచ్చుతుంది కదా, అవునా కదా చెప్పండి. అదే మనం పిచ్చిగా ఉండి ఓవర్ యాక్షన్ చేసి ఉన్నాం అనుకోండి, మనకే చిరాకు వస్తుంది, ఏంట్రా ఇలా చేస్తున్నావు అని. అవి చూడండి, సోది ఆపాలంట, ఇలానే ఉంటుంది. నేను సోది ఆపాలంటే ఒక 10 మినిట్స్ వెయిట్ చేయవా ప్లీజ్ శ్రీనివాస్ గారు? తర్వాత మీరు స్కిప్ చేసేయండి, మీరు లీవ్ చేయండి. ఇంకా లైవ్లు చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. హే టాస్, నేను చెప్పాల్సింది ఎందుకు ఇప్పుడు ఈ సోదంతా అంటే, WPL Tata అది మ్యాచ్ లైవ్ వస్తుంది, చూపిస్తున్నాను చూడండి. నేనేం సోది పెట్టట్లేదు, ఓకే, తన కోసం. సో RCB గెలవాలని మీరందరూ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఓకే, నేను సోది పెట్టడానికి రాలేదు, ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చాను. ఎట్లయితే ఇట్లా సపోర్ట్ చేస్తున్నారో ఇప్పుడు RCB already last year ముంబైయే win అయిందండి. ఇప్పుడు RCB cup కొట్టాలి, మళ్ళీ చూడాలి, ఓకే, అది మెయిన్ టార్గెట్ అనమాట. చాలా బాగా మాట్లాడేసాను కదా, ఎక్కువ మాట్లాడాను. ఒక 10 మినిట్స్ వెయిట్ చేయండి, తర్వాత నేను ఆపేస్తాను. ఈ సోది నేను కూడా పెట్టను. క్రికెట్ చూడరా, చూడరా, అసలు ఇంట్రెస్ట్ లేదా? గర్ల్స్ ఇంట్రెస్ట్ లేదా? బాయ్సే ఇంట్రెస్ట్ లేదా? అయ్యి బాబోయ్, ఇదేంట్రా బాబు. అయ్యో, నా ఫ్యాన్స్ చూసారంటే మిమ్మల్ని కొడతారు కూడా గ్యారంటీగా. నా ఫ్యాన్స్ ఎవరంటే ప్రకాష్ గారు ఉన్నారు, అండ్ మూర్తి గారు ఉన్నారు, ఆదిత్య మూర్తి గారు ఉన్నారు, అండ్ శేఖర్ గారు ఉన్నారు. ఎక్కడి నుంచి లైవ్? రమేష్ గారు, రమేష్ గారు హాయ్ అండి.
మీ పేరు? నా పేరు BHANU అండి. ఎక్కడి నుంచి అంటే హైదరాబాద్ నుంచి అండి. లైవ్ చెప్తున్నాం కదా, ఒక మెయిన్ నేను 2 రీజన్స్ వల్ల నేను లైవ్కి రావాల్సి వచ్చిందనమాట. ఒకటి tATA WPL womens cricket వస్తుంది, అండ్ నెక్స్ట్ మీ అందరి సపోర్ట్కి, మీ లవ్కి చాలా కృతజ్ఞతలు. ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, అందుకని లైవ్కి వచ్చాను అనమాట. అసలు నేను ఇలా మాట్లాడుతున్నాను కదా, నాకు ఎంత నా ఫేస్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది. అసలు ఈ టైంలో నేను అయితే లైవ్ చేయను. అంటే స్టార్టింగ్ ఫస్ట్ లైవ్ అయితే నేను 6:30కి చేశానండి లైవ్ ఫస్ట్ది. కావాలంటే ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను, వెళ్ళి చూడండి. కొత్త వాళ్ళకైతే ఏం అర్థం కాదు, మీరు వెళ్ళి ప్లేలిస్ట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. షార్ట్ మ్యాక్సిమం నా షార్ట్స్ అన్నీ నేను ఓన్ వాయిస్గా నా సబ్స్క్రైబర్లు అందరూ నేను ఓన్గా తెచ్చుకున్నదేనండి, సాంగ్స్ పెట్టి యూజ్ చేసేది కాదు. ఏంటి WPL Tata 2026 what special? ఇప్పుడు మనకి ఉమెన్స్ది అది ఉమెన్స్ అంటున్నా, జెంట్స్ది IPL ఎలానో, T20 ఎలానో ఇప్పుడు ఉమెన్స్ది అలానే అనమాట. అది మీనింగ్, అది స్పెషల్. ఉమెన్స్ వాళ్ళు కూడా T20 లాంటిదన్నమాట. సో లాస్ట్ ఇయర్ ముంబై గెలిచింది, ఈ ఇయర్ rcb గెలిస్తే నేను rcb fan అనమాట. ప్లీజ్ మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. ఓకే, చెప్పాల్సినవన్నీ చెప్పేసాను అనుకుంటున్నాను. సో టాస్ అయితే rcb bowling ఎంచుకుంది. సో బౌలింగ్ ఎంచుకుందంటే త్వర త్వరగా ఫాస్ట్గా 120 లోపల వికెట్స్ అన్నీ పడిపోయినాయి అనుకోండి, మన వాళ్ళకి కొంచెం ఈజీ అవుతుంది అనమాట. ఓకే, మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఇప్పుడు నాకు మెయిన్ టార్గెట్ ఏంటంటే out of network. Okay, I'm going women premium league. Yes అక్క, have a great journey personally and professionally. Sudheer గారు, ఓకే thank you అండి. శ్రీనివాస్ గారు, women premium league yes. And మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయారు, 17th తారీఖు నుంచి మనోళ్ళు వస్తున్నారు. ఏది తెలుగు క్రికెట్, వీళ్ళు తెలుసు కదా అఖిల్ వాళ్ళు. లైక్ 7 హాయ్ అక్క, హ్యాపీ కూల్ ఈవినింగ్, భారత్ మాతాకి జై. ఎస్, ట్రావెలింగా, you are from Hyderabad అండి. All India travelling. ఏంటి నా అన్వేషణ ఏంటి గారు? No need call me bro, just 24. Okay, ఎవరిని?
సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో ఎవరైనా లైవ్ చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, సపోర్ట్ చేయండి. వావ్, కరీంనగర్. కరీంనగర్లో నా ఫ్రెండ్ ఉందండి. వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారనమాట. వాళ్ళకి ఎప్పుడూ ట్రాన్స్ఫర్లు అవుతూనే ఉంటుంది. హుబ్లీలో ఉన్నారు 3 ఇయర్స్, అండ్ ఫస్ట్ ఏమో హైదరాబాద్లో ఉన్నారు, ఇప్పుడు కరీంనగర్ వెళ్ళిపోయారు. మెయిన్ వాళ్ళు కడపలో ఉంటారనమాట. అలా ఉంటుంది. కరీంనగర్ అనేసరికి హాయ్ ఆర్య గారు, మంచి సాయంత్రం. Shravan power, wow, thank you. 10 members ఆన్లైన్లో ఉంటే 10 లైక్స్ వచ్చాయి, అది కదా. ఎస్, ఇంతకంటే ఏం కావాలి అక్క. I feel uncomfortable with yesterday before లైవా? ఎందుకు? This is my old district, new district Rajanna Sircilla district, Telangana state. అబ్బో వావ్. శ్రవణ్ పవర్, టీలు కాఫీలు తాగారా? Prakash యాడే bad fellow, come to live. <gasps> బాబోయ్, సబ్స్క్రైబ్ చేసుకున్నాడు, వచ్చాడంటే ఇక మీకు మామూలుగా ఉండదు. అసలు నిన్న లైవ్ చూడండి, నిన్ననా మొన్న లైవ్ చూడండి. అసలు ఆ లైవ్లో ప్రకాష్ గారు మాట్లాడిన మాటకి సగం మంది పారిపోయారు. పారిపోవడం అంటే కౌంటర్ ఇచ్చేశారు. రమేష్ గారు హాయ్ హాయ్ హాయ్. విజయలక్ష్మి గారు హాయ్ అక్క, hi hi. He so bad. అవును సుధీర్ గారు, మీరు మొన్న లైవ్కి వచ్చి ఉంటే మామూలుగా ఉండేది కాదు అసలు. చెప్పా లైవ్ ఎండ్ చేస్తున్నా.